Hi friends, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. మీ ఇంట్లో మీరు భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు డెఫినెట్గా కామెంట్ అయితే చేయండి అనమాట. మా ఇంట్లో అయితే మా నాన్న పొద్దున్న 4:30కు లేచి ఇలా చిన్నగా భోగి మంటలా వేసాడనమాట. ఉన్న కర్రలతోనే గోపురంలో పెట్టి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నేనైతే నైట్ నుంచి వెయిట్ చేస్తున్నా ఎప్పుడు భోగి మంటలు వేస్తారని. ఫైనల్గా వేసాక ఇంకా బాబుని తీసుకొని అయితే బయటకైతే వచ్చామన్నమాట. మా నాన్న ఎత్తుకున్నారు. ఇంకా మేమందరం అలాగే నిద్రలేసి భోగి మంటల దగ్గర డైరెక్ట్గా వచ్చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడో చిన్నప్పుడు వీధిలో ఎవరైనా భోగి మంటలు వేస్తే వెళ్ళి అక్కడ కూర్చునేదాన్ని. ఇంకా అలా వెళ్ళడం మానేశాను. పెళ్ళైన తర్వాత ఇది రెండోసారి భోగి మంట నాకు.
అందరికీ భోగి శుభాకాంక్షలు.
అందరికీ భోగి శుభాకాంక్షలు.
సో ఇప్పుడు మార్నింగ్ 4:30 అయిందనమాట. మేము పొద్దు పొద్దున్న లేచి ఇగో అవతారాలు ఎలా ఉన్నాయంటే భోగి మంటకు వచ్చేసాము. మా నాన్న వేసాడు అనమాట మా ఇంటి దగ్గర. అదిగో మా మంట ఇలా పడిపోయింది అనమాట లాస్ట్కి.
అలా పడిపోయిన భోగి మంట తర్వాత మిగిలిన కర్రలోనే వేడి నీళ్ళు అయితే పెట్టామన్నమాట. మా డాడీ అయితే చిన్న గిన్నెలో వేడి నీళ్ళు అయితే తీసుకొచ్చి పెట్టారు. ఆ కర్రలు కాలిపోయినప్పటికీ సడన్గా పడిపోయింది. మేము చాలా భయపడిపోయాం. మీరు కూడా చూసే ఉంటారు. ఫస్ట్ అయితే భయమే లేదు, నవ్వొచ్చేసింది. దాని తర్వాత భయమేసింది, మీద పడిపోయింటే పరిస్థితి ఏంటా అని. ఇంకా మా వీధి చివరన భోగి మంట వేశారు, చాలా పెద్దది అని మా అన్నయ్య చెప్తే చూడడానికి అయితే వెళ్ళాను అనమాట. అంటే 2-3 ఇళ్ళ వాళ్ళు కలిసి అలా పెద్దదైతే వేసుకున్నారనమాట. మధ్యలో అంటే 4 వీధులకి మధ్యలో వేశారనమాట. మా ఇంటి దగ్గర అయితే మా నాన్న ఒక్కడే వేశాడు మా ఇంటి ముందు. ఇంకా దాని తర్వాత బాబు అయితే పడుకున్నాడు, ఎక్కువసేపు మేల్కొని ఉండలేదు. పడుకున్న తర్వాత బాబుని ఇంట్లో పెట్టేసి నేనైతే కాసేపు అక్కడికి వచ్చి కూర్చున్నాను అనమాట. వేడిగా అనిపించింది, ఎందుకంటే నాకు బాగా చలేస్తూ ఉంటుంది కదా రోజు, చలికాలంలో డెలివరీ అయింది కాబట్టి. సో అలా ఇంకా వేడి నీళ్ళతో స్నానం అయితే చేసాము. ఫస్ట్ హాసిని రెడీ చేస్తాను అనమాట. హాసిని డ్రెస్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇది హాసిని బర్త్డేకి తీసుకున్న డ్రెస్ అనమాట. ఆ రోజు వేశాను, మళ్ళీ ఇప్పుడు దాకా వేయలేదు. ఆ రోజు ఏడిస్తే చాలా క్రాంకీగా బిహేవ్ చేసింది, ఏడ్చింది. ఈరోజు మంచిగా డ్రెస్ వేయించుకొని, జడలు వేయించుకొని, బొట్టు పెట్టించుకొని చాలా హ్యాపీగా ఉందన్నమాట. మంచిగా రెడీ అయినందుకు హాసిని ఈరోజు. ఇంకా తను రెడీ చేసిన తర్వాత నేను మా వారు కూడా రెడీ అయిపోయాం. బాబు కూడా స్నానం చేపించేసి రెడీ చేపించేసామన్నమాట.
హాసిని హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. అందరికీ భోగి శుభాకాంక్షలు అని చెప్పు. భోగి అందరికీ
అందరికీ శుభాకాంక్షలు.
అందరికీ భోగి శుభాకాంక్షలు మా ఫ్యామిలీ తరపు నుంచి. మా బాబు బజ్జున్నాడు అనమాట. సో మేమైతే ఇలా రెడీ అయ్యాము ఈరోజు. Simple and sweet. Video continue చేస్తే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మా అత్తయ్య మామయ్య వస్తున్నారనమాట బాబుకి హాసినికి భోగి పళ్ళు పోయడానికి. ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆశు బాయ్ చెప్పేసే ఇంకా నువ్వు. బాయ్.
వీళ్ళిద్దరు ఇంత ఇంకో ఏవో ముద్దులాడుకుంటూ ఉంటారు రోజంతా. సో నేను ఎలా రెడీ అయ్యాను, నా శారీ ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి కట్టుకున్నాను. ఏ వీడియోలో కట్టుకున్నాను మీకు ఎవరికైనా గుర్తుంటే కామెంట్ చేయండి.
ఇంకా తర్వాత హాసినికి బాబుకి భోగిపళ్ళు పోయడానికి మా పెద్దమ్మ, మా అత్తయ్య, మా మామయ్య అందరూ వచ్చారనమాట. మా అత్తయ్య మామయ్యని రమ్మన్నాం భోగిపళ్ళు పోయడానికి. బాబు పుట్టిన తర్వాత ఫస్ట్ టైం కదా. మా అత్తయ్య కెమెరా అంటే చాలా షై అనమాట. కెమెరా ఫియర్ ఎక్కువ ఉంటుంది, ఎలా అయినా తగ్గించేసేయాలన్నమాట ఆమె కెమెరా ఫియర్. ఇంకా భోగిపళ్ళు పోయడానికి చాక్లెట్స్, ఫ్లవర్ పెటల్స్, డబ్బులు అండ్ రేక్కాయలు, ఆ చెరుకు ముక్కలు అన్నీ కట్ చేసి అయితే ఇలా పెట్టుకున్నాం అనమాట ప్లేట్స్లోనే.
సోఫాలో కూర్చోబెట్టేద్దామమ్మ.
సో మీరు ఎంతమంది మీ పిల్లలకి ఈరోజు భోగిపళ్ళు పోసారో నాకు కమెంట్ చేయండి.
సోఫాలో ఎలా కూర్చుంటాడు ఇప్పుడు కిందకి.
నాకు తెలిసి వీడియో అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అవుతుంది, బట్ ఏం అనుకోవద్దు, ఎందుకంటే ఎడిటింగ్స్ అన్నీ కావాలి కదా. సో అలా అనమాట అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇంకా భోగిపళ్ళు అయితే పోయడం మొదలు పెట్టేశాము. ఫస్ట్ మా అత్తయ్య గారు మా మామయ్య గారు పోసారనమాట భోగిపళ్ళు బాబుకి. దాని తర్వాత ఇంకా మిగతా వాళ్ళందరం పోసాము ఇంట్లో వాళ్ళందరముని. చాలా హ్యాపీగా అనిపించింది. నేను వాళ్ళిద్దరిని కూర్చోబెడదామంటే బాబు కూర్చోలేడు కదా, అందుకే ఒళ్ళో పెట్టుకొని నేనైతే కుర్చీలో కూర్చున్నాను అనమాట. హాసిని చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయింది, తనకి చాలా హ్యాపీ అనిపించింది. బాబు ఏడుస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా ఒళ్ళో కూర్చోబెట్టుకొని మా అత్తయ్య మామయ్య పోసేసిన తర్వాత మా అమ్మ నాన్న అందరు భోగిపళ్ళు అయితే వేశారు. ఇంకా భోగిపళ్ళు వేయడం తర్వాత ఫోటోలు కూడా తీసుకున్నాం అనమాట కొన్ని. మా అన్నయ్య ఫోటోలు తీస్తున్నాడు వెనకాల నుంచి, నేను ముందైతే ట్రైపాడ్ స్టాండ్కి ఫోన్ సెట్ చేసి పెట్టేశాను అనమాట. తర్వాత మా అమ్మ నాన్న కూడా వేశారు. మా నాన్న అయితే హాసిని మీద కావాలని ఎక్కువ పళ్ళు బరువుగా వేస్తాడనమాట, ఈ గుప్పుడు గుప్పుడు తీసుకొని. చాలా ఫన్నీగా అనిపించింది నాకైతే. చిన్నప్పుడు ఇలాంటి భోగి పళ్ళు పోయడము, నాకు ఇలాంటి ఫార్మాలిటీస్ అని నాకు మా అన్నయ్యకి చేశారో లేదో నాకు తెలియదు, కానీ నాకు పిల్లలకి చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అంతే కదండి, ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ లైఫ్ లాంగ్ గుర్తుంటాయి. ఆ ఫొటోస్ చూసుకున్నా ఇవి చూసినా ఎప్పుడు గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. అలా మాకు బాబుకైతే మేము భోగిపళ్ళు అయితే పోసేసాము ఈరోజు. ఆఫ్టర్నూన్ ఈవినింగ్ టైంలో పోసామన్నమాట. మార్నింగే వేద్దాం అనుకున్నాం, బట్ అందరు రానా కుదరాలి కదా, మా అత్తయ్య వాళ్ళు అక్కడ నుంచి రావాలి, మా పెద్దమ్మ రావాలి, అందుకని చెప్పేసి ఇంక ఈవినింగ్ టైంలో వేసామన్నమాట. ఇక్కడ మా ఆయన మా అన్నయ్య కూడా వేసేసారు, ఇద్దరు కూడా. ఇంకా నేను వేయలేదన్నమాట, నాకు అందరు వేస్తూ ఉన్నారు, నేను ఇంకా వాళ్ళని ఒళ్ళో పెట్టుకొని కూర్చున్నాను కాబట్టి లాస్ట్లో నాకు నేనే ఎత్తుకొని బాబుకు మాత్రం భోగిపళ్ళు అయితే పోసాను. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఈరోజు. ఎందుకంటే అందరూ వచ్చి పనులు ఉంటాయి, అందరికీ పనులు ఉంటాయిలేండి, ఎవరికి ఉండవు, అందరికీ పనులు ఉంటాయి. ఆ పనులు కూడా కొంచెం తొందరగా చేసుకోను, టైం అడ్జస్ట్మెంట్ చేసుకోను వచ్చి పిల్లలిద్దరికీ భోగిపళ్ళు పోసి మంచిగా దీవించి అయితే వెళ్ళారనమాట. ఇంకా అలా భోగిపళ్ళు వేయడం కంప్లీట్ అయిపోయింది. నేనేం చేశానంటే, చాలామంది నిన్న ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, నన్ను అడిగారనమాట, లైక్ ఏమని, నిన్న కొత్త బట్టలు వీడియో పోస్ట్ చేస్తే ఇంకా ఇప్పుడే కొనుక్కుంటే ఎప్పుడు కుట్టించుకుంటారని నేనైతే సంక్రాంతికి మాత్రం పట్టు చీర అయితే స్టిచ్ చేయించుకున్నాను. మిగతా డేస్కి ఇంతకుముందు ఒకసారి కట్టిన కొత్త చీరలు ఉంటే అవి కట్టుకున్నా. ఈరోజు అలానే కట్టుకున్నాను అనమాట. ఈ శారీ ఇంతకు ముందు కట్టుకున్నా, ఎప్పుడు కట్టుకున్నానో మీకు ఎవరికైనా గుర్తుంటే కామెంట్ చేయండి. అండ్ బాబుకైతే ఇంకా నేనే ఎత్తుకొని అలా భోగిపాలు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా దాని తర్వాత మా హాసినికి వాళ్ళ తాతయ్య అయితే లాలీపాప్స్ ఇచ్చారనమాట. చూడండి, నాకు ఇమ్మంటే ఇవ్వకుండా అసలు ఎంత అలర్ట్ చేసిందో, 2 లాలీపాప్స్ ఒక్కటేసారి తినేసింది. ఇంకా మా అత్తయ్య, మా పెద్దమ్మ, మా అమ్మ ఇక్కడ అందరు కలిసి భోగిపళ్ళు అవన్నీ ఉంటాయి కదా, వాటికి పిల్లలందరికీ పంచడానికి కవర్స్లో అయితే వేస్తున్నారనమాట. చాక్లెట్స్ అవన్నీ సపరేట్ సపరేట్గా తీసి పిల్లలందరికీ కొంచెం కొంచెం కవర్స్లో సపరేట్ చేసి వేస్తున్నారు. ఎందుకంటే భోగిపళ్ళు అనేవి వేసేసిన తర్వాత పిల్లలకి పంచాలి కదా, పెద్దవాళ్ళు ఎలా తినేస్తారు. సో పిల్లలకి పంచడానికి పంపించామన్నమాట. మా అత్తయ్యకి కూడా ఇచ్చాము, మా ఆడపడుచు పిల్లలకి ఇమ్మమని. ఇంకా దాని తర్వాత తాతయ్య గారు మనవాడిని ఊపేస్తున్నారు చూడండి, అక్కడ ఉయ్యాలేసి పడుకోబెడుతున్నారు అనమాట మా మామయ్య గారు. కాసేపు ఉండి ఇంకా టీ తాగేసి మా పెద్దమ్మ వెళ్ళిపోయింది. మా అత్తయ్య మామయ్య కూడా బయలుదేరారనమాట. మా అత్తయ్యకి కెమెరా అంటే కొంచెం ఫియర్, సో ఎలా అయినా తగ్గించేయాలి మన ఛానల్లో ఎక్కువ చూపించి చూపించి. వీడియో అనిపించిందో కమెంట్ చేయడం మర్చిపోద్దు. నచ్చితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.